హాయ్ అండి, ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? నేనైతే బాగున్నాను. ఏంటో లగేజ్ చూపిస్తున్నా అనుకుంటున్నారా? ఏం లేదండి, దసరా హాలిడేస్ కదా, అమ్మ వాళ్ళ ఇంటికైతే స్టార్ట్ అయ్యామన్నమాట. ట్రైన్ వచ్చేసి వన్ అవర్ లేట్లో ఉంది. సో ట్రైన్ టైం చూసుకునే బయలుదేరాము. ట్రైన్ సెవెన్ సెవెన్కి అయితే సెవెన్ ఫార్టీ అయిందనమాట. ఇంకా సెవెన్కి వచ్చేసాము. రైల్వే స్టేషన్కి వచ్చేసరికి ఇంకా ట్రైన్ అయితే ఎక్కేసాము. మేము మా వదిన వాళ్ళైతే కలిసి వెళ్తున్నాము. మా వదిన వాళ్ళది వచ్చేసి వైజాగ్, మేము ఇంకా తాడేపల్లిగూడెం అయితే వెళ్ళాలి. వాళ్ళు వచ్చేసి సింహాచలం అయితే దిగిపోయారనమాట. మేము వైజాగ్లో దిగాము, అదే టౌన్ స్టేషన్లో దిగేసి ఇంకా లిఫ్ట్ అయితే ఎక్కేసి ఎయిట్ నెంబర్ ప్లాట్ఫామ్కి అయితే వెళ్తున్నాము. మాది వచ్చేసి రత్నాచల్ ట్రైన్ అనమాట, వన్కి వస్తుంది. ఈలోపు ఇక్కడ కూర్చొని ఫుడ్ అది తీసుకున్నాము. వెజ్ బిర్యానీ అయితే తిన్నారు. సో తర్వాత ఐస్ క్రీమ్ అయితే అడిగారు పిల్లలు, చాలా వేడిగా ఉంది. ఇంకా పిల్లలు ముగ్గురు ఐస్ క్రీమ్ తినేసి ఇంకా ట్రైన్ వస్తుందని అనౌన్స్ చేశారనమాట ఇద్దరు. ఇక్కడ వచ్చేసి మా యషిమ చిన్నది ఏదో బ్యాగ్ చూసిందంటే నాకు కొనమని అడుగుతుంది. సో ట్రైన్ అయితే వచ్చేసింది, రత్నాచల్ సిట్టింగ్ కదా. సో మేము వచ్చేసి కూర్చుని పోయాము. విండో సీటు, మిడిల్ సీట్ అయితే వచ్చింది. ఇంకా మేము అలా స్టా ట్రైన్ అయితే స్టార్ట్ అయిపోయింది. మధ్యలో ఒక చోట వందే భారత్ ట్రైన్ అయితే కనిపించింది అనమాట. సో మా ఊరికి కూడా మొన్న ఫస్ట్ నుంచి వేశారు. మా లక్కీ బాబు స్కూల్ దగ్గర నుంచి చూశానని చెప్పాడు, కానీ నేనైతే ఇదే చూడడము. ఇంకా ఇంకా ముగ్గురు ట్వెల్వ్కి ఎక్కితే ఈవినింగ్ ఫైవ్ థర్టీ అవుతుంది అనమాట దిగడానికి. ముగ్గురు ఒక వన్ అండ్ హాఫ్ అవర్ అలా అయితే పడుకుని పోయాము. లేచేసరికి లక్కీ ఆకలి వేస్తుందంటే సమోసా వస్తే తీసుకున్నాము. ఫిఫ్టీ రూపీస్కి ఫైవ్ సమోసా అయితే వచ్చాయి, కానీ పెద్ద టేస్ట్ లేవు, కానీ ఆకలి వేసిందని తీసుకున్నాము. ఇంకా ఇంకా మా యశు వచ్చేసి అమ్మ ఇంకా ఎంత టైం ఎప్పుడు వెళ్తాము అంటుంది. సో ఇక్కడ పక్కన చూస్తే అన్ని పొలాలే. సో ఇటు సైడ్ అంతా పొలాలు అవి ఉంటాయి కదా, చాలా గ్రీనరీగా చాలా బాగుందన్నమాట. సామర్లకోట అది దాటాము. ఈలోపు మా డాడీకి అన్నయ్యకి ఫోన్ చేస్తే ఇద్దరు స్టార్ట్ అయ్యామని చెప్పారు. వాళ్ళు రావడానికి వన్ అవర్ అయితే పడుతుంది అనమాట. సో మార్నింగ్ ఏ టైం ఎక్కుతా, మార్నింగ్ సెవెన్కి స్టార్ట్ అయ్యాము. అలాగే ఇంటికి వెళ్ళేసరికి కూడా ఆ టైమే అవుతుంది అనమాట. ఇంకా అలా యశు నేను పాటలు అవి పాడుకొని అలా వీడియోస్ తీసుకుంటుండగా రాజమండ్రి అయితే వచ్చింది. సో రాజమండ్రి రాగానే మనకు గుర్తొచ్చేది గోదావరి బ్రిడ్జ్ కదా. యశుకి చెప్తున్నాను గోదావరి బ్రిడ్జ్ వస్తానంటే, ఆ చూస్తాను చూస్తాను పెద్దది ఉంటుంది కదా, లాస్ట్ టైం చూసింది. సో చిన్నప్పుడు అయితే ఎప్పుడైనా అమ్మమ్మ వాళ్ళ ఇంటికి వచ్చినప్పుడు గూడెం నుంచి ట్రైన్ ఎక్కి వచ్చేవాళ్ళు అనమాట. అమ్మమ్మ వాళ్ళ ఊరు వచ్చేసి రాజమండ్రి. ఇంకా అప్పుడంటే ఏసీవి తెలియవు, నార్మల్వే ఎక్కేవాళ్ళం అనమాట. కాయిన్స్ వేయడానికి రెడీగా ఉండేవాళ్ళము, భలే సరదాగా అనిపించేది. ఇప్పుడు ఏసీ అవ్వడం వల్ల ఇంకా కాయిన్స్ వేయడి వేయడానికి అవ్వట్లేదు, జస్ట్ అలా చూడడమే అనమాట. ఇంకా బ్రిడ్జ్ వచ్చింది. యశు మేము చిన్నప్పుడు కాయిన్లు వేసేవాళ్ళని చెప్తా, నేను వేస్తాను నేను వేస్తాను ఇప్పుడనైతే కొద్దిసేపు అల్లరి పెట్టింది. ఇప్పుడు అవ్వదురా గ్లాస్ ఉంది కదా అంటే అలా ఊరుకుందనమాట ఇద్దరు. సో ఇంకా ఇద్దరు పిల్లలు అలా చూస్తూ ఎంజాయ్ చేశారు. ఇంకా నెక్స్ట్ వచ్చేసి ఇంకా గోదావరి బ్రిడ్జ్ అయితే వెళ్ళిపోయింది. లక్కీ యశు ఏదో గేమ్ అయితే ఆడారనమాట. రెడ్ హ్యాండ్ అంట, అలా గట్టిగా కొట్టుకోవాలన్నారు. సో చెల్లిని గట్టిగా కొట్టేస్తుంది, అన్నని గట్టిగా కొట్టద్దు, ఇంకా దానికి నొప్పి పెడుతుంది అంటే అలా మెల్లిగా ఆడుకున్నారనమాట. ఇంకా రాజమండ్రి నుంచి అయితే ఇంచుమించు ఒక half an hour forty five minutes పడుతుంది అనమాట. నిడదవోలు దాటాక తాడేపల్లిగూడెం వస్తుంది. సో నేను వచ్చేసి నిడదవోలు దాటిన ఒక టెన్ మినిట్స్కి ఇక బయట లగేజ్ అది పెట్టున్నాను, పిల్లల్ని ఉండమని చెప్పాను. అన్నయ్య అయితే వచ్చాడు. సో డాడీ కూడా వచ్చారనమాట. డాడీ ఇంకా బయట ఉన్నారు, మేము లగేజ్ తీసుకొని బయటకు వెళ్ళిపోయాము. సో అన్నయ్య బైక్ వేసుకుని వచ్చాడు. డాడీకి లగేజ్ ఇచ్చేసి మేము నలుగురం ఇంకా బైక్ మీద అయితే వెళ్ళిపోయాము. లక్కీ బాబు బాదం పాలు తాగుతున్నారు. లక్కీ ఇంకా అన్నయ్య వచ్చేసి బాదం పాలు అయితే తాగారు. అప్సరా బాదం పాలు అంట. సో గ్లాస్ వచ్చేసి ఫిఫ్టీ రూపీస్. నేను యశు తాగలేదు, నాకు పెద్దగా నచ్చవు. మేమిద్దరం వచ్చేసి పానీపూరి అయితే తిన్నామన్నమాట. త్రీ ప్లేట్స్, ప్లేట్ వచ్చేసి ట్వంటీ రూపీస్, నైన్ వచ్చి చాలా బాగుంది టేస్ట్ వచ్చేసి. ఇంకా యశు, లక్కీ, నేను, అన్నయ్య మొత్తం అందరూ షేర్ చేసుకొని తిన్నాము. ఇంకా ఈ రెండు చోట్ల ఆగడం ఈ రెండు చోట్ల ఆగడం వల్ల ఒక ఫిఫ్టీన్ మినిట్స్ అయితే లేట్ అయింది. ఇంకా పానీపూరి తినేసి స్టార్ట్ అయిపోయామన్నమాట. లైట్ వచ్చేసి సడన్గా డార్క్ అయిపోయింది. అక్కడైతే మేము వెళ్ళే దారిలో పొలాలు అవి ఉంటాయి, చాలా గ్రీనరీగా బాగుంటుంది, చూపెడదాం అనుకున్నాను. ఇంకా చీకట్లో అయితే ఏం కనపడలా. ఇది వచ్చేసి కొమ్మరి రూట్ అనమాట. అక్కడ పెద్ద ఆంజనేయ స్వామి అయితే ఉంటుంది. ఇంక ఇప్పుడు ఆగలేదు, చూసారా చీకటి అయిపోయిందని చెప్పి. ఇంక ఇంటి దగ్గర అమ్మ ఎదురు చూస్తుంది, ఇంకా రాలేదని. సో ఫైనల్గా ఇంటికైతే వచ్చేసామండి. సో ఇదనమాట మా ఇంటికి రావడానికి ఇంత టైం పడుతుంది. మార్నింగ్ సెవెన్కి ఎక్కితే ఈవినింగ్ సెవెన్ అయింది. సో ఇదండి వీడియో. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్.